ये खराब हो गया, देखो స్మెల్ ఆ రहा है वो, దేఖ్ లో, చెడిపోయిన వాసన వస్తుంది అది. చూడండి, ఒక్కరు కాకపోతే నలుగురు చూడండి. देखो एक बार आओ, कैसा स्मेल आ रहा है, देखो खराब हुआ सो स्मेल आ रहा है. పప్పు వాసన చూడు, పాడైపోయిందా పాడవలేదా? ఫుడ్ ఇన్స్పెక్టర్ को కాల్ కరో, वो लोग आके చెక్ కరేంగే. చూపించండి వాష్రూమ్స్ అవి. పిల్లలు చాలా కంప్లైంట్స్ చేస్తున్నారు కింద. పిల్లలు చెప్పారండి యూజ్ చేస్తున్నామని, వెళ్ళే వరకు డోర్ తీసే వరకు జెంట్స్ ఉంటున్నారంట. అమ్మ ఈమె స్టూడెంటే కదా, అసలు యూజే చేయట్లేదు అంటున్నారు, పిల్లలు బయటకు వస్తూనే ఉన్నారు అందులో నుండి. ఏం మాట్లాడతారు అసలు మీరు? Not acceptable అని రీజన్ చెప్తా ఉన్నారు. తీయది అసలు నేను లోపలికి రావద్దన్నాను నిన్ను కానీ తీ. అసలు మనుషులు అనుకుంటున్నారా వీళ్ళు, పశువులు అనుకుంటున్నారా? నా కారు చూడగానే గబగబా వెళ్ళి సాంబార్ పడబోసారంట. పప్పు ఏమో స్మెల్ వస్తుంది భయంకరంగా, రోజు పాడైపోయిన పప్పు పెడుతున్నారంట పిల్లలు.